అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. Hyderabad వచ్చానంటే చాలా పనులు పెట్టుకుంటానండి. అందులో కొద్దిగా హెల్త్ పట్ల కేర్ తీసుకునే విషయంలో కూడాని చాలా జాగ్రత్తగా ఉంటున్నానండి. ఎందుకంటే దరిదాపు 60స్‌కి దగ్గరలోకి వస్తున్నాం కదా! మన పట్ల మనం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలానే ఈ మధ్య కొంచెం నడుము నొప్పి విపరీతంగా వస్తుందనమాట అండి. దానికి కారణం కూడా నాకు తెలుస్తుంది. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వటం. అది అందరికీ తెలిసిన విషయమేనండి. కాకపోతే మా ఇంట్లో హెరిడిటరీ ఉన్నదండి. నాన్నగారికి నడుము నొప్పి ఉండేది. మా మదర్‌కి మోకాళ్ళ నొప్పి ఉండేది. అంటే సేమ్ ప్రాబ్లము నాన్నకి నడుముకి, అమ్మకి మోకాలికి ఉండేదనమాట. అంటే మధ్యలో గుజ్జు అరిగిపోయింది అని అంటారు కదా! మోకాళ్ళకి ఆ ప్రాబ్లమ్ ఉండేదనమాట. హెరిడిటరీగా అది ఎక్కడ మాకు సంక్రమిస్తదో అనే భయం కూడా కొంత మా అందరికీ ఉన్నదండి. అందుకనే ఏమాత్రం కొంచెం పెయిన్‌గా అలాగా ఉన్నా సరే ముందే జాగ్రత్త పడుతూ ఉంటాము. ఈరోజు Attapur లో ఉన్న M&M ortho multi speciality హాస్పిటల్లో సంధ్య నా కోసం అపాయింట్మెంట్ తీసుకున్నదండి. ఈ హాస్పిటల్ని ఎంచుకోవటానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా అండి? ఇది చాలా ఫేమస్ హాస్పిటల్ నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ అత్యవసరం అయితేనే సర్జరీస్ చేస్తారండి. వీలైనంత మటుకు సర్జరీ లేకుండానే మోకాళ్ళ నొప్పులు కానీ, వెన్నుపూస నొప్పులు కానీ, షోల్డర్వి కానీ, ఆర్థోకి సంబంధించి ఏదైనా సరే ఆపరేషన్ లేకుండా తగ్గించుతారు. పెయిన్ తగ్గించే ట్రీట్మెంటులున్నాయి. అలానే అవి కూడా చాలా తక్కువ ప్రైస్‌లో ఉంటాయి. ఇన్ కేస్ అత్యవసరమయ్యి సర్జరీ చేయించుకున్న ఇన్సూరెన్స్‌లన్నీ మనకి చాలా రకాలు ఉంటాయి కదా! అవన్నీ కూడా ఇక్కడ వర్తించే విధంగా చేస్తారు. అన్నిటికి మించి కోత తక్కువతో, అంటే చాలా సింపుల్‌గా ఆపరేషన్ చేసి వన్ డేలోనే మనల్ని నడిపిస్తారంటండి. ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత M&M హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నది. అన్నిటికీ మించి డాక్టర్ మధు రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఆయన. వారి హస్తవాసి కూడా చాలా మంచిది అని తెలుసుకున్న తర్వాత ఈ M&M హాస్పిటల్‌కి వచ్చామన్నమాట అండి. మేము హాస్పిటల్‌కి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట అండి. డాక్టర్ గారు ఆల్రెడీ సర్జరీలో ఉన్నారంటండి. ఒక చిన్న బాబుకి వెన్నుపూసకి టీబీ వచ్చిందంట. దానికి ఆపరేషన్ సర్జరీ చేస్తూ ఉన్నారు అని తెలిసి వెయిట్ చేస్తూ కూర్చున్నామన్నమాట. ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. మనకు ఒక ఫామ్ ఇస్తారనమాట అండి. అదంతా ఫిల్ చేసి ఇస్తే అది లిస్ట్లో పెడతారనమాట. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత డాక్టర్ గారికి సర్జరీ అంతా ఫినిష్ చేసుకుని మళ్ళీ రౌండ్స్‌కి వెళ్తున్నారు అని అంటే, మేము వెళ్ళి డైరెక్ట్ డాక్టర్ గారినే కలుస్తామండి అని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట అండి. అంటే ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కదండి. సర్జరీస్ చేస్తున్నారు, PRP treatment, rooms అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అక్కడంతా. పైగా ఇది 24 అవర్స్ హాస్పిటల్ అండి. అంటే ఆల్మోస్ట్ ఎప్పుడు బిజీగానే ఉంటారు. ఇక అందుకని మేము డైరెక్ట్‌గా డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళి కలిసామన్నమాట అండి.
ఒకరికి పీఆర్‌పీ ట్రీట్మెంట్ అంటే ప్లాస్మా లాంటిదేదో తీసుకుని ఇంజెక్ట్ చేసేది జరుగుతోందనమాట. సాధారణంగా మోకాళ్ళ నొప్పులు, మచ్చ అరిగిపోయినయి ఉంటాయి కదా! ఈ ప్రాబ్లమ్‌కి డైరెక్ట్‌గా అందరూ మోకాళ్ళ ఆపరేషను అని అంటారు కదా! అలా కాకుండా అది బాగా సివియర్ అయితేనే ఆపరేషన్ వరకు వెళ్ళాలి. లేదు అంటే సింపుల్ ఎక్సర్‌సైజులు అది కూడా చెయ్యి దాటిపోయింది అని అనుకుంటే, అంటే సెకండ్ స్టేజి, థర్డ్ స్టేజి అట్లా అయితే మాత్రం పీఆర్‌పీ ట్రీట్మెంట్ అని చేస్తారు కదండీ! అది చేస్తూ ఉన్నారనమాట అండి. ఇప్పుడు సెకండ్ సెషన్స్ జరుగుతున్నాయట వారికి. సరే వారితో కూడా మాట్లాడాననమాట. ఇది నాది సెకండ్‌దండి. అసలు పెయిన్ అది ఏమి ఉండదండి. చిన్న ఇంజెక్షన్‌లా ఉంటుంది అని వారు చెప్తే నాకు కూడా కొంచెం ధైర్యంగా అనిపించిందండి. అంటే ఎవరికైతే మోకాళ్ళ నొప్పులున్నాయో వారి నుంచే 10 ml మాత్రమే బ్లడ్ తీసుకుంటారంటండి. ఆ బ్లడ్‌ని దానిలోని ప్లాస్మాని సేకరించి అది మోకాళ్ళకి ఇంజెక్ట్ చేస్తారటండి. ఇప్పుడు జరిగేది అదనమాట.
సెంట్రిఫ్యూజ్ చేసి దాంట్లో ఉన్న హై కాన్సన్ట్రేషన్ ప్లేట్లెట్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది.
అలాగండి.
సో అలా తీసుకొని దాన్ని మనం బయో స్టిమ్యులేషన్ చేసిన తర్వాత ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది.
అవును.
ఈ బయో స్టిమ్యులేషన్ చేయడం వల్లనే మనకి గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది.
నిజానికి నేనైతే కొద్దిగా భయపడుతూనే హాస్పిటల్‌కి వెళ్ళానండి. కానీ డాక్టర్ మధు గారిని కలిసిన తర్వాత చాలా ధైర్యంగా కూడా అనిపించిందండి. అలానే నా ప్రాబ్లమ్ ఇది చెప్పిన తర్వాత ఫస్ట్ నాకు ఎక్స్‌రే తీశారు. డాక్టర్ గారు కొద్దిగా ఫ్రీ అయిన తర్వాత అప్పుడు ఒక 10 నిమిషాలు డాక్టర్ గారితో మాట్లాడాలి అని అనుకుంటున్నా. ఎందుకంటే ముందు నాకున్న భయాలను పోగొట్టుకోవాలి. అలానే ప్రతి ఒక్కళ్ళం ఎదుర్కొనే సమస్య ఇప్పుడు మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి మన ఏజ్ వాళ్ళమండి. అంటే మెనోపాజ్ తర్వాత ఆటోమేటిక్‌గా ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా! కొంచెం డాక్టర్ గారిని వివరాలన్నీ కనుక్కొని కూడా మీకు అందచేయాలి అని అనుకున్నాను. అలానే నాకు సంబంధించి కూడా ముందే ట్రీట్మెంట్ తీసుకోవటం బెటరు అనే ఉద్దేశంతోటి హాస్పిటల్‌కి రావటం జరిగింది. డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇప్పుడు సేమ్ మీ ప్రాబ్లమేనమ్మా, కాకపోతే వారికి సివియర్‌గా కొన్నేళ్ల నుంచి నడుము నొప్పి వస్తూ ఉన్నది. చాలా చోట్ల తిరిగారట, వారికి తగ్గలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పీఆర్‌పీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారనమాట అండి. ఆ పీఆర్‌పీ ట్రీట్మెంటు ఒకసారి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది అని చెప్పి డాక్టర్ గారు చెప్పేసరికి నేను కూడా లోనికి వెళ్ళి చూశాను. వీరికి అనమాట అండి. ఇదిగోండి వెన్నుపూసకి చిన్న ఇంజెక్షన్ అనమాట అండి. పీఆర్‌పీ ట్రీట్మెంటే అంటే మన బాడీలోంచి చిన్న ఇంజెక్షన్ ద్వారా బ్లడ్ తీసి దానిలోని ప్లాస్మాని తీసి వెన్నులోకి ఎక్కిస్తారట. అది చిన్న ఇంజెక్షన్ అండి. ఆవిడ అబ్బా అని కూడా అనలేదు. ఓహో! ఇది అంత పెయిన్ ఉండదు అని నాకు అప్పుడు ధైర్యం కలిగిందనమాట అండి. అలానే నేను కొంచెం భయపడుతున్నాను నన్ను తెలిసి డాక్టర్ గారు వివరంగా చెప్పటమే కాదు, ఆ ఎక్విప్‌మెంట్లు ఇవన్నీ ఆ పెయిన్ లేకుండా ఉండటం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఇదంతా కూడాని పక్కన స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నదండి. ఆ స్క్రీన్ మీద చూపిస్తూ ఎక్స్‌ప్లెయిన్ చేశారనమాట. నాకు చాలా ధైర్యం కలిగిందండి. ఎందుకంటే మన బాడీలో ఇప్పుడు మజ్జ అరిగిపోవటం కానీ, ఇట్లా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వటం వల్ల పెయిన్స్ వస్తున్నాయి. వీటిల్ని కొంచెం మొదట్లోనే మనం కనిపెట్టి డాక్టర్ గారిని కలిసామనుకోండి, వితౌట్ ఎనీ సర్జరీ, అంటే సర్జరీ వరకు వెళ్లకుండా just PRP treatment, simple medicines, exercise వీటి ద్వారానే తగ్గించేస్తారండి. కాబట్టి మనం చేయవలసిందల్లా ఏదైనా ప్రాబ్లం ముదిరిపోయేంత వరకు వెయిట్ చేయకుండా ముందే డాక్టర్ గారిని కన్సల్ట్ చేయటం అనేది మంచి విషయం అండి. ఇంకా డాక్టర్ గారితో మాట్లాడుతూనే ఉన్నాం కానీ వారు అలా పిఆర్పి ట్రీట్మెంట్లు చేస్తూనే ఉన్నారండి రకరకాల వాళ్ళకి. ఇప్పుడు వచ్చిన వారు కొంచెం ఏజ్డ్ ఆవిడ అనమాట అండి. వారికి మోకాలు నొప్పికి అనమాట, మోకాలు నొప్పికి పిఆర్పి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇదిగోండి ఇలా చిన్న సిరింజ్ అనమాట అండి. దానిలో చిన్న సూదితోటి జస్ట్ మామూలు నార్మల్ ఇంజక్షనేనండి, అంత పెయిన్గా అయితే ఏమీ లేదు. ఎందుకంటే వారందరినీ చూస్తే నాకు అర్థమైంది అనమాట అండి. అలానే పక్కనే స్క్రీన్ మీద ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎలా ఇంజెక్షన్ ఎలా వెళ్తోంది, ఎలా చేస్తున్నారు అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట అండి. నాకు చాలా ధైర్యంగా అనిపించిందండి.
ఫస్ట్.
ఫస్ట్ నాకు నడుము నొప్పికి వెళ్ళాను కదండి, వెన్నుపూసకి ఎక్స్రే తీశారనమాట. ఇదే అండి ఎక్స్రే రూము, అది ఎక్స్రే మిషన్ అనమాట. అన్నీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఉన్నాయి అన్ని పరికరాలు అవన్నీ కూడానండి. డాక్టర్ గారు 12 ఏళ్ల అనుభవం అంటండి వారికి. ఇప్పటి వరకు వారు చేసిన సర్జరీలన్నిటిలో ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వలేదంటండి. అదే వారి ట్రాక్ రికార్డ్ అనమాట. ఇంకా అంతే. వారి హస్తవాసి కూడా చాలా మంచిది అని చెప్తారు. అలానే అన్నిటికీ మించి మనం భయపడే అంశాలు ఏముంటాయండి, ఆర్థికంగా ఎంత ఖర్చు అయిపోతుందో ఏంటో దీనికే ఎక్కువ భయపడుతూ ఉంటాం కదా. సర్జరీ అన్నా ఏదైనా సరే హాస్పిటల్ అనేసరికి మనం భయపడే అంశం మనీ గురించే. M&M హాస్పిటల్లో మనకి మిగతా హాస్పిటల్స్ అన్నిటికన్నా చాలా తక్కువ ప్రైస్లోనే అత్యవసరం అయితేనే సర్జరీలు చేయటం జరుగుతుందటండి. అలానే అది కూడా 100% సక్సెస్ రేట్ తోటి. అంటే ఇప్పటి వరకు వితౌట్ ఎనీ ఫెయిల్, ఒక్కటి కూడా ఫెయిల్ కాకుండా అన్నీ సక్సెస్ఫుల్గా ఆపరేషన్స్ చేశారు అని తెలిసిన తర్వాత డాక్టర్ గారిని కలవటం ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. డాక్టర్ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఫస్ట్ ఇంజెక్షన్ చేశారు కదండి నడుముకి, అదిగోండి వారు 10 మినిట్స్ రెస్ట్ తీసుకున్నారు. ఇక ఇంటికి కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. నాకు అర్థమైంది అనమాట అండి, ఇది చాలా సింపుల్ ఇంజెక్షన్ అని.
ఫీల్ అవుతుండే. ఇప్పుడు నొప్పి ఉందమ్మా?
లేదు.
చిన్న ఇంజక్షనే కదా, నొప్పి కూడా తెలియదు అన్నట్టు.
అవును.
నార్మల్ వాక్ చేసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్తుంది. అలా
చాలా
బాగుందండి,
సివియర్గా పెయిన్ 4 ఇయర్స్ నుంచి బాధపడుతుండే.
సివియర్ ఉంది పెయిన్. 1 మంత్ నుంచి మార్నింగ్ సివియర్గా ఉంది. 4 డేస్ మరీ ఎక్కువ అయిపోయింది. ఇంజక్షన్ చేసిన తర్వాత తగ్గింది.
తగ్గిందండి.
తగ్గింది.
సంతోషం అమ్మ, చాలా సంతోషం.
ఇక డాక్టర్ గారితో మాట్లాడాలి అని మాత్రం అంటే నాకున్న ఇంకా రకరకాల డౌట్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకోవాలి కాబట్టి నేను ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నానండి. డాక్టర్ గారేమో రౌండ్స్‌కి వెళ్ళారనమాట. అలానే నేను కూడా హాస్పిటల్ అంతా కూడా తిరిగి చూశాను. నేను చూసిన ఈ విభాగం అంతా కూడాని ఇన్ పేషెంట్స్ అందరూ ఉండేది అలా అనమాట అండి. అంటే సర్జరీ అయిన తర్వాత 1 are 2 days ఉంచటం జరుగుతుందట. అక్కడ రకరకాల పేషెంట్స్ అందరూ ఉన్నారు. ఈ బాబుని చూసిన తర్వాత నాకు మనసంతా చాలా వికలమైపోయిందని చెప్పాలండి. 9th class చదువుతున్నాడంటండి. ఆ బాబుకి వెన్నుపూసకి టీబీ వచ్చిందంటండి. డాక్టర్ గారు సర్జరీ చేశారంట. ముందు రోజే చేశారంటండి. ఈరోజు చక్కగా మాట్లాడుతున్నాడు. ఫుడ్ ఇడ్లీ తిన్నాను అని చెప్పాడు. చాలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ అయిందమ్మా. చాలా నార్మల్గా మళ్ళీ తను స్కూల్కి అన్నిటికీ వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ గారు చెప్తే నేను నిజంగా భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుని చాలా సంతోషించానండి. ఆ బాబు భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి.
ఎక్స్రే చూసినాం కదా, ఎక్స్రేలో మనకు అది కొంచెం గ్రేడ్ 1 లాగే అనిపిస్తుంది.
Okay sir.
చాలా పెద్దగా మేజర్గా అయితే ఏం లేదు.
నేను ఒకటే పోస్చర్‌లో అలాగా ముందుకు కూర్చుని వీడియోస్ ఎడిటింగ్ చేయటం వల్ల నాకు వెన్నుపూస మీద ఒత్తిడి ఎక్కువగా పడటం వల్ల ఈ పెయిన్ స్టార్ట్ అయిందంటండి. అది గ్రేడ్ 1 స్టేజ్‌లో ఉన్నదట. సింపుల్ ఎక్సర్సైజెస్ అలానే కాల్షియము సఫిషియంట్ కాల్షియం తీసుకోవటం వల్ల అది తగ్గిపోతుంది. కానీ దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి అని చెప్పారండి. అంటే నేనంటే నేననే కాదండి, IT ఉద్యోగులు అందరూ కూడా చేసే పొరపాటు ఏంటంటే కూర్చునే పొజిషన్ కరెక్ట్‌గా లేకపోవటం. అంటే ముందుకు వంగినట్లు కూర్చోవటం, అదే పనిగా మెడని ఒక పక్కకే పెట్టటం, వీటి వల్ల మనకి ఈ స్పాండిలైటిస్ అని లేదా ఈ వెన్నుపూస నొప్పి, ఆ వెన్నుపూస నొప్పి కూడా కాలు వరకు వస్తుందంటండి. ఈ నొప్పులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నదటండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలానే మనం తీసుకునే ఆహారంలో కూడాని మనం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా సూర్యరశ్మి మనకి తగలట్లేదంటండి. అంటే డి విటమిన్ తగ్గిపోయిందట బాడీలో. డి విటమిన్ కంపల్సరీ బాడీకి అవసరం, ఎముకలకి. అది కూడా వివరంగా చెప్పారు. నా ప్రాబ్లంకి సంబంధించి నేను అన్ని వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యానండి. ఎందుకంటే హాస్పిటల్ అనేసరికి కొంచెం భయపడుతూ ఉంటాం, మనందరికీ తెలిసిందే కదండి. తర్వాత అసలు సిసలు M&M hospital speciality అయిన సర్జరీస్ గురించి అడిగాను అనమాట అండి. ఎందుకంటే మనలో ఎక్కువ మంది ఫేస్ చేసే ప్రాబ్లము మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ సర్జరీ, మధ్యలో గుజ్జు అరిగిపోవటం. ఇక చెయ్యి దాటిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరేషనే దిక్కండి, అంతే. ఆ ఆపరేషన్కి మనం భయపడే అంశాలైనటువంటి మనీ గురించి, అలానే పెయిన్ గురించి, ఈ వీటన్నిటి గురించి తెలుసుకోవటానికి డాక్టర్ గారిని ఇంకా క్వెషన్స్ అడుగుతూ ఉన్నాననమాట అండి. డాక్టర్ గారు చాలా వివరంగా చెప్పారండి. M&M హాస్పిటల్‌లో మనకి Seethaphalmandiలో కూడా ఉంటుంది. Attapur లో 2 ఉన్నాయన్నమాట అండి బ్రాంచెస్. మీకు ఇక్కడ 24 అవర్స్ కూడా హాస్పిటల్‌లో సర్వీస్ అవైలబుల్‌గా ఉంటుంది. అలానే అత్యవసర సర్వీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అలానే ప్రత్యేకించి మోకాళ్ళ ఆపరేషన్‌కైతే మనం నో డౌట్ M&M ortho హాస్పిటల్‌ని, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్‌ని ఎంచుకోవచ్చండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కదా! రేట్లు బాబోయ్ బోలెడంత ఉంటాయి, ఖర్చు బోలెడంత అయిపోద్ది అని ఎవ్వరూ వెనకడుగు ఎయ్యక్కర్లేదండి. చాలా రీజనబుల్ ప్రైసెస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. అందున డాక్టర్ గారికి 12 ఏళ్ల అనుభవంతో వారు సర్జరీస్ చేస్తున్నారు అనంటే మంచి సక్సెస్ రేట్ కూడా ఉన్నది. ఇక నో డౌట్ వెనుతిరిగి చూసుకోక్కర్లేదు. అలానే ఇన్సూరెన్స్‌లు కూడా అన్నీ ఈ హాస్పిటల్‌లో వర్తిస్తాయటండి. అలానే నీ క్యాప్స్ ఇవి వాడతారు కదా! అవి కూడా ఏ మాత్రం డౌటు లేకుండా మంచి క్వాలిటీ వాడటమే కాకుండా అందుకు సంబంధించి వీడియోని కూడా మనకి ఇస్తారంటండి. అంటే ఇన్ కేస్ ఫ్యూచర్‌లో మనకి ఎక్కడ చూపించుకున్నా అవసరం అయ్యేలాగా. అలానే మనకి కూడా భయం లేకుండా ఉండటానికి మనకి వీడియో కూడా ఇస్తారంటండి. నాకు ఇవన్నీ చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వివరాలన్నీ మీకు కూడా చెప్పాలి అని అనుకున్నానండి. కోత. ఆ!
ఆ కోత చేసి దాన్ని ఓపెన్ లేయర్ చేసుకొని దాని నుంచి ఆ టిష్యూ ఏదైతే ఇన్ఫెక్షన్ టిష్యూ ఉందో అదంతా తీసేసి ఆ స్పైన్కి రాడ్స్ వేసి ఫిక్స్ చేసి ఆ ఇలా ఇట్లా బెండ్ అయిపోయిన స్పైన్ ఇలా స్ట్రైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
విత్ ఇన్ వన్ డేలోనే, With in one day నడిపించి మనం ఇంటికి పంపించడం జరుగుతుంది.
ఆ! ఆ! okay. ఆ!
ఎనీ ట్రామా కేసెస్ కానీ మన దగ్గర అనేవి సక్సెస్ రేట్తో అతి తక్కువ ధరలో మనం చేయడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే నీ రీప్లేస్మెంట్ కూడా మన దగ్గర చేస్తున్నాము.
హ్మ్.
నీ రీప్లేస్మెంట్ కూడా చాలా మంది భయపడుతుంటారు.
అవును.
అలాగే సర్జరీ అనేది మన దగ్గర ఏమంటే కోత తక్కువ ఉండడం, లోపల బోన్ కటింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ బోన్ కటింగ్స్ మనం జాగ్రత్తగా అతి తక్కువలో చేయడం వల్ల మనం ఆ పెయిన్ అనేది నివారించవచ్చు. మనం ఏదైతే ఇవన్నీ చేస్తామో, ఈ సర్జరీ చేసాము, దానికి ఏ ఇంప్లాంట్ యూస్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మందికి ఇంప్లాంట్ భయం ఉంటుంది.
ఆ! ఆ!
ఇంప్లాంట్ ఏం వాడారో లోపల మనకైతే చెప్పారు.
అవును. అవునండి. ఆ!
యూజువల్గా 3 రకాల ఇంప్లాంట్స్ ఉంటాయమ్మా.
ఆ!
మనమైతే ఓన్లీ ఇంపోర్టెడ్ మెటల్సే వాడుతున్నాం. అది కూడా మేడ్ ఇన్ జర్మనీనే.
ఓకే. ఓకే.
టైటానియం అని, గోల్డ్ అని, ఆక్సిజన్ అని 3 రకాలు ఉంటున్నాయి.
హ్మ్.
సో యూజువల్గా మెటల్ అలర్జీ ఉంటుంది, చాలా మెటల్ పడదనమాట. అది కూడా చెక్ చేసుకోవాలి.
హ్మ్.
చాలా మంది అదే భయం, ఇప్పుడు మెటల్ మనకి పడుతుందా లేదా, రేపటి రోజు ఇన్ఫెక్షన్ అవుతుందేమో.
హ్మ్. అవును.
సో అది కూడా మన దగ్గర ఆధునిక పద్ధతిలో ఆ మెటల్ అలర్జీ ఉందా లేదా అని తెలుసుకొని దానికి అప్పుడే యూజ్ చేస్తాను.
హ్మ్. హ్మ్. అప్పుడు యూజ్ చేస్తారా అండి? అబ్బా!
సో దానివల్ల ఇప్పుడు ఏమంటే మోస్ట్ ఆఫ్ the times మనం గోల్డ్ యూస్ చేస్తాం, ఉంటుంది.
గోల్డ్ అయితే అందరికీ సూట్ అవుతది.
సో అది కూడా ఒక మంచి పద్ధతి. అలా కాకుండా కంప్లీట్గా మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి ఎంత కటింగ్స్ తీసుకోవాలి, ఏం చేయాలి, ఇవన్నీ మెటల్ మళ్ళీ కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఆపరేషన్ చేసుకుని ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా నడిపిస్తున్నాను నెక్స్ట్ డే చేసిన నెక్స్ట్ డే. ఎందుకంటే వాళ్ళకి రివిజన్ టీకేఆర్ అని చేస్తున్నాను.
అలాగే.
ఆ రివిజన్ టీకేఆర్ అని చేయడం వల్ల ఇప్పుడు ఏదైతే కాండైల్స్ ఉంటాయో ఇక్కడ వరకు కంప్లీట్గా రిమూవ్ చేసేస్తాను. కాలు రిమూవ్ చేసి దీన్ని కస్టమైజ్డ్ చేస్తున్నాను. కస్టమైజ్ అంటే మన మోకాలు ఎలా ఉందో అలాగే తయారు చేసుకోవడం మెటల్, దాన్ని చేసుకొని వేసిన తర్వాత వాళ్ళని కూడా ఇమీడియట్ నడిపిస్తున్నాము. ఏ సర్జరీ చేసాము, ఎంత కటింగ్స్ ఇచ్చాము, ఎంత బోన్ కట్ చేసాము, ఏ మెటల్ వేసాము, ఎంత స్టెబిలిటీ ఉంది, మీరు నడిచి ఇమీడియట్గా నడవగలుగుతున్నారు, దీనికి రీజన్ ఏమన్నీ కూడా మనం కంప్లీట్ వీడియోగా ఇవ్వడం జరుగుతుంది.
వీలైనంత మటుకంటే సెకండ్ స్టేజ్ వరకు ఓకే కదండీ! సెకండ్ స్టేజ్, థర్డ్ కూడానండి.
సెకండ్ స్టేజ్ వరకు సర్జరీ అవసరం లేదమ్మా, థర్డ్ వరకు కూడా అవసరం లేదు.
ఓకే అండి.
థర్డ్ పైన దాటింది ఇప్పుడు లేకపోవడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేకపోవడం, అలాంటి వాళ్ళకి మాత్రమే మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది.
సరే. చూసారుగా అండి. మనలో చాలా మంది ఎదుర్కొనే అంటే కొంచెం ఏజ్డ్‌లోకి వెళ్తున్న వాళ్ళమందరం ఎదుర్కొనే ప్రాబ్లము మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, షోల్డర్ నొప్పి ఇటువంటియే కదా! ఎముకలకి సంబంధించినయి, ఆర్థోకి సంబంధించిన ఈ ప్రాబ్లమ్‌కి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ డాక్టర్ గారిని అడిగి తెలుసుకోవటం జరిగింది. అలానే in case already problem face చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే డిస్క్రిప్షన్‌లో M&M hospital వివరాలన్నీ ఇస్తున్నాను. ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. మీరు ఒకసారి కన్సల్ట్ చేయండి. ఎందుకంటే నేను తెలుసుకున్న దాని ప్రకారం అన్నీ కూడా వెసులుబాటుగా ఉన్నాయి ఆ హాస్పిటల్‌లో. అందువలన మీరు ఒకసారి ఫోన్ చేసి కూడా కనుక్కోండి. ఇక నా ప్రాబ్లం గురించి కూడా అయితే కొన్ని మెడిసిన్స్ సజెస్ట్ చేశారు. అట్లానే సింపుల్ ఎక్సర్సైజులు సజెస్ట్ చేశారు. నేను ఇంకా చాలా ధైర్యంగా అవన్నీ వాడి నార్మల్ అవుతానని అనుకుంటున్నానండి. డాక్టర్ గారిని అడిగి నేను తెలుసుకున్న విషయాలు మీకు కూడా ఉపయోగపడితే తప్పకుండా నాతో చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.